హే ఫ్రెండ్స్, చూసారా గుమ్మ గుమ్మలాడే మష్రూమ్ కర్రీ ఎంత చక్కగా ఉందో, సూపర్గా ఉంది టేస్ట్ కూడా. మేము ఉప్పు చూస్తాం కదా. పుట్టగొడుగులకి మసాలా చేస్తున్నా చూడండి. ఇదిగో యాలుక్కాయలు, చెక్క, లవంగలు, నాలుగు టమాటాలు పెద్దయి ముక్కలు, గసగసాలు, జీడిపప్పు, చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది చూడు. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ కూడా చక్కగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడు మనము టమాటా ప్యూరీ వేసుకోవాలి. గసగసాలు, జీడిపప్పు, టమాటా, చెక్క, లవంగం వేసి పట్టిన మిక్సీ కొబ్బరి, ఈ ప్యూరీ బాగా వేయించుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చేలాగా వేయించుకొని దాంట్లో కొంచెం కరివేపాకు వేసాలి. మీరు కూడా వేసుకోండి. మసాలా వేగేటప్పుడు కరివేపాకు వేస్తే గుమగుమలాడిద్ది కదా కూర. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేస్తా. రుచికి సరిపడా ఉప్పు కారం వేసాను. ఎవరి రుచికి సరిపడా వాళ్ళు వేసుకోండి. నేను రెండు స్పూన్లు అన్నాను, మూడు స్పూన్లు అన్నాను అనుకోకుండా చక్కగా ఎవరి రుచికి తగ్గట్టు, ఎవరు ఎంత కూర వండుతున్నారో క్వాంటిటీకి తగ్గట్టు వండుకో వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా వేగిన వాటిల్లోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మన మష్రూమ్స్ ఉన్నాయి కదా, వేసేస్తున్నా చూడండి. బాగా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం మసాలాలో. చూసారా, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయినాక దీంట్లోకి చక్కగా కొంచెం వాటర్ పోసుకుంటే మసాలా అంతా చక్కగా జ్యూసీ జ్యూసీగా ఎగురుద్ది. ఫైనల్ టచ్, గుమగుమలాడే మష్రూమ్ కర్రీ రెడీ. చూసారా, పొడి మసాలా వేసేసుకున్నాను దాంట్లో.